హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. అయాన్ కిచెన్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మేము చాలా బా మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరకిలో మటన్ మటన్ తీసుకున్నామండి. అరకిలో ఏమో బాస్మతి రైసు. ఈరోజు మా ఇంట్లో చికెన్ biryani చేస్తున్నారు. నేను మరి తిన్నా కదా, మీ మీతో షేర్ చేసుకుందామని ఈరోజు మీకు చూపిద్దామని mutton biryani చేస్తున్నానండి. ఇదిగోండి బాస్మతి బియ్యం. ఈ రైస్ని ఒక గంట నానితే అండి biryani చాలా బాగుంటుందండి. నానబెట్టుకోవాలి. మూడు సార్లు కడిగేసాను. ఎక్కువగా కడగకూడదులేండి, బాస్మతి రైస్ కదా, ఇరిగిపోద్ది. నేనైతే రెండు సార్లు మూడు సార్లు కడిగేసాను, నానబెట్టేసుకున్నాను. ఇదిగోండి అర కేజీ మటన్. దీంట్లో ఏమి వేయాలో మీకు చూపిస్తాను. ఇదంతా కలుపుకొని ఒక గంట పక్కన పెట్టుకోవాలండి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, పసుపు అండి, కారం. biryani మసాలా చేశాను కదండి, మొన్న యూట్యూబ్లో పెట్టాను కదా, చూశారు కదా, చాలా ఆనందం పడ్డాను నేను కూడా. ఆ మసాలా పౌడర్ వేసి ఇందులో చేస్తున్నానండి. ఇదిగోండి biryani మసాలా వేస్తున్నానండి. ఇదిగోండి వేస్తున్నాను. ఈ పౌడర్ ఎలా చేశారు, ఎలా వాడాలా, ఏమేమి వేసి చేశారని అడుగుతున్నారు. అన్నీ చూపించాను కదండి, అలాగే చేసుకోండి, ఆ విధంగానే బాగుంటుంది. biryani మసాలాకి ఇదే వేస్తానండి నేను, సొంతంగా తయారు చేసుకుంటామండి మేము. ధనియా పౌడర్ అండి వేస్తున్నాను. ఇది కూడా ఇంట్లో చేసుకున్నామండి. ఇదిగోండి జీరా పౌడర్, జీరా పౌడర్ వేస్తున్నానండి. కాలి మిర్చి అండి, నల్ల మిరియాలు నాలుగు వేసాను, పచ్చిమిర్చి అండి. biryani మసాలాలో సాల్ట్ వేసామండి ఆల్రెడీ. ఏంటంటే కల్లుప్పు కొంచెం వేస్తున్నాను, వేయాలి కదండి, లేకపోతే బాగోదు. ఇదిగోండి నాలుగు లవంగాలు వేస్తున్నాను. అలాగే కాస్త పట్ట, అదే దాల్చిన చెక్కల, కాస్త సాజీరా, అలాగే పలావాకండి, కాస్త జాపత్రి వేస్తున్నానండి. ఫ్లేవర్ కోసం రెండు కరివేపాకు ఆకులు, ఎక్కువ కాదండి. కాస్త పుదీనా అండి, కాస్త కొత్తిమీర, నిమ్మకాయ వేస్తున్నానండి. చాలా. ఇదిగోండి ఇదిగోండి, బాగా బాగా మంచిగా కలుపుకోవాలి. ఇదిగోండి, గట్టి పెరుగు తోడు పెట్టుకున్నామండి. ఇది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకొని రెండు మూడు గంటలు పెట్టుకున్నా బాగుంటుందండి. అప్పుడప్పుడు కలుపుకొని వండుకున్నా అంత ఇది ఉండదనుకోండి. చాలామంది అలాగా చేసుకుంటారు, టేస్ట్ ఉండదండి. ఇలా చేసుకొని మనం వండుకుంటే చాలా బాగుంటుందండి. బాగా కలిపేసానండి. ఇదిగోండి, రెండు గంటలు పక్కన పెట్టుకుంటానండి. బాగా కలిపి పక్కన పెట్టుకుంటే బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఓకేనా? వేస్తున్నానండి. ఉల్లిపాయలు సన్నగా ఎంత సన్నగా తరిగామో ఇలా తరుక్కోవాలండి. ఇదిగో చూసారా, సేమియాలా ఉన్నాయి చూడండి, ఇలా ఉండాలండి మనకి. కాస్తంత ఉప్పు వేసానండి, అంటే కొంచెం ఉల్లిపాయలు బేగా మెత్తపడతాయని. అయిపోయిందండి. మనం ఉల్లిపాయ ఫ్రై చేసుకున్నాం కదండి, వేడి నూనె ఇందులో వేస్తున్నానండి. కొద్దిగా ఆనియన్ వేయించుకున్నాను కదండి, ఈ కడాయిలో నూనె ఉంది, దాంట్లో కాస్త నెయ్యి వేసుకుంటున్నాను. biryani కదండి, నెయ్యి వేయాలి కొంచెం బాగుంటుంది. ఆనియన్ వేయించాను కదండి, ఇందులో వేస్తున్నాను. చాలా ఫ్లేవర్ వస్తుంది. ఈ మసాలాలన్నీ పట్టించాం కదా, చాలా టేస్టీగా ఉందండి. వండితే ఇంకా బాగుంటుంది. బా గుమగుమలాడిపోతుంది. ఇది బాగా ఉడికే వరకు మనం ఎసరు పెట్టుకున్నానండి. ఇదిగోండి, లవంగాలు, ఇలాచి ఒక పది పన్నెండు, సాజీరా, మరాఠీ మొగ్గలు, పట్ట, అదేండి దాల్చిన చెక్క, పలావ్ ఆకు, కాస్త ఉప్పు వేసానండి. ఇది బాగా ఎసరు మరగాలి. టమాటా ముక్కలు వేస్తున్నానండి. ఒక టమాటా వేసానండి, ఎక్కువ కాదు. అదిగోండి, అనాస పువ్వు వేస్తున్నాను. ఎసర మరిగిపోయిందండి. ఇందులో బియ్యం వేసుకుంటున్నాను. కొద్దిగా అవ్వాలండి.
రైస్ బాయిల్ అయిపోయిందండి, చక్కగా అయిపోయింది. దీనికి ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి బిర్యానీలోకి మటన్ రెసిపీ తయారైంది. ఇందులో మనం వేసుకోవాలండి. ఇదిగోండి ఇందులో మనం ఈ biryani రైస్ ఇందులో వేసుకోవాలి. నేను చేశాను కదండి biryani మసాలా, అది వేస్తున్నాను కొద్దిగా. ఇదిగోండి biryani మసాలా. కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు. మళ్ళీ biryani పౌడర్ వేస్తున్నాను. కాస్త కరివేపాకు వేస్తున్నాను అండి, పచ్చిమిర్చి, కుంకుమ పువ్వు అండి పాల్లో కొంచెం నానబెట్టుకున్నాను, కొద్దిగా వేసుకుంటున్నాను. కాస్త నెయ్యి వేస్తున్నాను. మనం కొంచెం దమ్మాయి వరకు రాయి పెట్టుకోవాలండి. చూస్తున్నానండి రెడీ. biryani దమ్ అయిపోయిందండి. ఎలా అయ్యిందో చూడాలి. దమ్ అయిపోయిందండి. వావ్, చాలా బాగుందండి. చూసారా చూసారా ఎంత బాగుందో. ఎక్కువగా నా మనం కలుపుకోకూడదండి, ముక్కలు అయిపోద్ది రైసు. పక్క నుంచి తీసుకోవాలి మనం. చక్కగా వచ్చింది చూసారా రెసిపీ ఎంత బాగుందో. ఇంకండి ముక్కలు చూసారా ఎంత బాగా వచ్చిందో. అలాగే టేస్టీ కూడా చాలా బాగుందండి. బా స్మెల్ అయితే చాలా వచ్చేస్తుందండి. ఇదిగో అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది. చూసారా, అదిగో చూసారా దమ్ biryani ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుందండి.
కట్టా వేసుకున్నాను, టేస్ట్ చేస్తున్నాను నేను. చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అమ్మా ఆ biryani మా ఆయనకి తినిపిస్తున్నానండి.
असं बोल अयाने, असं बोल.
ఇదిగోండి, <laughs> స్కూల్ బ్యాగ్ తగిలిసుకుంటున్నాడండి, స్కూల్కి వెళ్ళిపోతాడంట. అయాన్ అయాన్ ఇదే లై ఇదే లైక్ బోల్, లైక్ కరో బోల్ బోల్, ఇదే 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 బువాఖ ఇదే. చూసారా, మా అయాన్ కూడా తింటున్నాడు, బాగుందంట, చాలా బాగుందండి.
डैडी को बोला बोल, बोला सा डैडी को ऐसा बोल.
చికెన్ biryani తినేసాడులేండి, చికెన్ biryani చేసా ఈరోజు, తిన్నారు. మళ్ళీ mutton biryani కూడా తింటున్నాడు చిట్టి ఎలక, చూసారా. ఇదే మా గోష్కత్ కూడా. సర్ప్రైజ్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ నొక్కడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, నమస్తే, ఉంటానండి, మళ్ళీ కలుస్తాను. మళ్ళీ మళ్ళీ వంటకాలతో మీ ముందు ఉంటాను.